మెదక్ జిల్లా రామాయంపేట, నిజాంపేట మండలాల్లో భారతీయ జనతా పార్టీ చేపట్టిన విజయ సంకల్ప యాత్రకు కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. సిద్దిపేట మెదక్ జిల్లా సరిహద్దు గ్రామమైన కల్వకుంట చౌరస్తా వద్ద సంకల్ప యాత్రకు కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. మొదట నిజాంపేట మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించిన అనంతరం రామాయంపేట మండల కేంద్రంలో నిర్వహించిన బహిరంగ సభలో ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పాలించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమయ్యారని అన్నారు. ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చి గత అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందిన రేవంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రికి మించిన అబద్ధాలు చెప్పారని ఆయన విమర్శించారు. రైతులకు ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తే తాను రాజకీయాల నుండి తప్పుకుంటానని ఈటల సవాల్ విసిరారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో సుస్థిర పాలన అందిస్తున్న భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి మరొకసారి నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమ్మ, జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, జడ్పీటీసీ పంజా విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆ సిబ్బంది కాళ్ళు కడిగి కాళ్ళు కడిగి గౌరవించినట్టు. అమ్మా, ఏదో మాట ఏదో మాట మనకు కేసీఆర్ ఇచ్చే పదివేల రూపాయలు, దాని పేరు రైతు బంధు. కానీ నీవు వేసే యూరియా, నువ్వు వాడే డిఏపి, నువ్వు వాడే పొటాష్, నువ్వు వాడే భాస్వరం, వీటి మీద ఒక పంటకు నరేంద్ర మోడీ గారు సర్కారు ఇచ్చినటువంటి సపోర్టు తొమ్మిది వేల రూపాయలు, తొమ్మిది వేల రూపాయలు. రెండు పంటలు కలిపి పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి రైతుకు ఎకరానికి ఇస్తుంది. ఎప్పుడన్నా కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏం దొరికినా లైన్లు పెట్టే లైన్లు, ఎరువులు దొరకలే, విత్తనాలు దొరకలే, చెప్పులు వేసి లైన్లలో లైన్లలో చెప్పులు వేసి మనం దాన్ని ఎండకట్టుకుని ఉన్నాం. అక్కడక్కడ అప్పుడప్పుడు లైన్లలో హార్ట్ అటాక్ చచ్చిపోతుంది. కానీ తెలంగాణలో రైతులకు ఎరువుల కొరత లేకుండా ఉండాలని చెప్పి మూటబడ్డ రామగుండం ఎరువుల కర్మాగారాన్ని ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు పెట్టి ఓపెన్ చేసి తెలంగాణ రైతాంగానికి లైన్లు.
చేసేటటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్న పార్టీ పరిపాలిస్తూ మీ అందరికీ కూడా లాభం జరగాలనేటువంటి ఉద్దేశంతో భారతదేశంలో ఉన్నటువంటి ఆఖరి పౌరునికి కూడా ప్రతి ప్రభుత్వ సంక్షేమ పథకం అందాలనేటువంటి లక్ష్యంతో పారదర్శకమైనటువంటి పరిపాలన అందిస్తూ ఇవాళ పరిపాలన చేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్తుండే, మేము ఇక్కడ పైసలు ఇస్తే కింది దాకా పోయే వరకు ఐస్ ముక్క చేతులు పట్టుకొని పోయినట్టు, ఆ ఐస్ ముక్క కరిగిపోయినట్టు మేము వంద రూపాయలు ఇస్తే పదిహేను రూపాయలే కింద ప్రజల దాకా పోతానే, గంత అవినీతి ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలా అని. అది గతకాలం. ఇవాళ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చున్న మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరు ఇట్లా ఉపాధి హామీ పనికి పోయేటోళ్ళు ఒక్కసారి చేతెత్తురక్క. ఉపాధి హామీ పనికి పోయేటోళ్ళు మీరంతా పోతున్నారు కదా, ఇవాళ మీ అందరికీ పైసలు మీ అకౌంట్ లో వస్తున్నాయా వస్తలేవా? మధ్యలో ఎవరైనా తీసుకునేటోళ్ళు ఉన్నారా? లేరు కదా. గ్రామ పంచాయతీల సర్పంచులు, వార్డు మెంబర్లు, మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు కూడా ఇక్కడ ఉండి ఉంటారు. వాళ్ళ అకౌంట్ లో కూడా ఇవాళ ఒక్క రూపాయి కూడా కట్టు కాకుండా వస్తున్నాయా వస్తలేవా? పైసలు వస్తున్నాయి కదా. ఇవి ఒక్కటే కాదు, ప్రభుత్వం అన్నా రావట్లేదంటే రాష్ట్రంలో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సర్పంచులకు పైసలు వస్తే డిజిటల్ కీ పెట్టి కూడా దొంగతనంగా ఆ పైసలు.